మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గిరిజా ప్రియదర్శిని కన్నుమూత. అవును, ఎంతో ఫేమస్ అయిన హైకోర్టు సంబంధించి న్యాయమూర్తి గారు అయితే గిరిజా ప్రియదర్శిని గారు అయితే కన్నుమూయడం అయితే జరిగింది. 2022 నుంచి కూడా తెలంగాణ ఉన్నత న్యాయస్థానంలో సేవలు అయితే అందిస్తూ ఉన్నారు. అనారోగ్యంతో ఆవిడ తుది శ్వాస అయితే విడవడం జరిగిందనమాట. తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గిరిజా ప్రియదర్శిని ఆదివారం కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆమె హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఏఐజీ ఆసుపత్రిలో తుది శ్వాస అయితే విడిచారనమాట. ఆమె మృతిపై న్యాయమూర్తులు, న్యాయవాదులు, హైకోర్టు సిబ్బంది దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆమె అంత్యక్రియలు మనకి ఈరోజు జరుగుతూ రాయదుర్గంలో జరుగుతూ ఉన్నాయని, మహాప్రస్థానంలో జరుగుతూ ఉన్నాయి. కుటుంబ సభ్యులు తెలిపారనమాట. జస్టిస్ ప్రియదర్శిని విధి నిర్వహణలో అక్కడ నిక్కచ్చిగా ఉండేవారని, కేసులను లోతుగా పరిశీలించి తీర్పులు వెలువరించేవారని పలువురు న్యాయవాదులు గుర్తు చేసుకున్నారు. జిల్లా కోర్టు న్యాయమూర్తిగా పనిచేస్తూ ఉన్నత న్యాయస్థానం న్యాయమూర్తిగా ఎదిగిన న్యాయసేవల రంగంలో ఆమె చేసిన కృషికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే అనేక అవార్డులు కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ విధంగా తెలంగాణ హైకోర్టులో కీలక న్యాయమూర్తి అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. అది అకస్మాత్తుగా తక్కువ వయసులోనే. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.